ప్రాబ్లం ఏమి ఉండదు, ప్రమాదం ఉండదు. ఒకసారి చూసారా? ఆ, ఒకసారి పెట్టండి.
మీరు వచ్చేయండి సార్.
రెగ్యులేటర్
ఆ ప్లాస్టిక్ కూడా కరగదండి.
ఏం కరగదండి కిందకండి.
కి- కిందకి ఆ- పైకి ఆన్, కింద ఆఫ్.
రెగ్యులేటర్ పైకి ఓపెన్ చేయాలంటే
ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి.
ఓకేనండి. ఇప్పుడు అదే మనకు ఓపెన్ ఎయిర్లో ఉన్నంతసేపు గ్యాస్ లీక్ అయినప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. అదే మనం రూమ్లోకి వెళ్ళాం అనుకోండి, మనకి ఇంటెన్సిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఒకసారి అది అదా
ఆ డోర్ ముందు
ఇక్కడ ఏమైందంటే టెంపరేచర్ గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనకి ఇంటెన్సిటీ అనేది పెరుగుద్ది అనమాట. ఇప్పుడు మనకి తునిలో జరిగినటువంటిది ఏంటంటే, ఆ అమ్మాయి ఈ ట్యూబ్ని గ్యాస్ సిలిండర్కి పెడదామని అనుకుంది, అరకొరగా పెట్టింది, పూర్తిగా పెట్టలా. గ్యాస్ సిలి గ్యాస్ స్టవ్కి కొద్దిగా పెట్టి ఇది ఓపెన్ చేసింది. ఓపెన్ చేసేలాగా పెట్టిన కొంచెం పెట్టినటువంటి గ్యాస్ ట్యూబ్ ఊడిపోయి కింద పడిపోయింది అన్నమాట. పడిపోయినప్పుడు ఏంటంటే పక్కన ఆల్రెడీ ఇంకో వంట జరుగుతుంది, అది ప్రమాదం అని చెప్పేసి తనకు తను గ్యాస్ సిలిండర్ బయటకు తెచ్చేద్దామని ట్రై చేసింది. ఆ క్రమంలో ఏమైందంటే గ్యాస్ సిలిండర్ చేజారి కింద పడిపోవడంతో మొత్తం అంతా కూడా అక్కడ స్ప్రెడ్ అయిపోయింది. స్ప్రెడ్ అయిపోయినప్పుడు తను భయ కంగారు పడి బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే ఏం జరగట్లేదు కదా అని మళ్ళీ లోపలికి వచ్చింది. ఈ లోపల ఏమైందంటే మొత్తం అంతా గ్యాస్ అంతా కూడా రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది. అది స్ప్రెడ్ అయ్యి అది ఎలాగ పాక్కుంటా వెళ్ళి పక్కన జరుగుతున్నట్టు వంట దగ్గర అది గ్యాస్ని క్యా ఫ్లేమ్ని క్యాచ్ చేసి మొత్తం ఎక్స్ప్లోజన్ జరిగిందన్నమాట. ఎక్స్ప్లోజన్ జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి ఆక్సిజన్ ఎట్ ఏ టైం ఒకేసారి కన్జ్యూమ్ అయిపోయి ఎక్కువ శక్తితోటి బయటికి నెట్టివేయబడుతుంది అన్నమాట. అంటే వాడుకున్నటువంటి ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ బయటికి వెళ్ళిపోయినప్పుడు ఏం జరిగిందంటే ఎప్పుడైతే ఆ బయట గుమ్మం బయట ఎవరైతే వాళ్ళు తొంగి చూస్తున్నారో ఆ అబ్బాయికి ఎక్కువగా అతను ఏంటంటే వెనక చేసి గోడ ఉండటంతో బలంగా గోడను ఢీకొనడంతో అతనికి ఎక్కువ ఇంజరీ అనేది జరిగి అతను ఆసుపత్రిలో ఆసుపత్రి పాలయ్యాడు అన్నమాట. అందుకని మనం ఎప్పుడన్నా సరే గ్యాస్ లీక్ అయిందన్నప్పుడు మనం భయపడకుండా రెగ్యులేటర్ని కట్టడానికి మనం ప్రయత్నం చేయాలి. ఒకవేళ రెగ్యులేటర్ ఏదైనా స్ట్రక్ అయిపోయింది మనం కట్టలేకపోతున్నాం అన్నప్పుడు దీన్ని కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుని పూర్తిగా మనం బయటకు తీసుకొచ్చేసినట్టయితే మొన్న తునిలో జరిగినటువంటి ఆ గ్యాసు గ్యాస్ లీక్ ఎక్స్ప్లోజన్ అటువంటి ఉత్పాతాలని మనం మనం సేవ్ చేసుకోవచ్చు.